Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. మనమైతే ఈ వీడియోలో బి కొత్తకోట అలాగే ములకలచెరువు టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పన్నెండవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంకా ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూసుకుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ముందు బి కొత్తకోట విషయానికి వస్తే ఈ థర్డ్ క్వాలిటీలు, ఈ పొడికాయలు ఇవన్నీ నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే మూడు యాభై నుంచి ఐదు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఐదు యాభై నుంచి ఆరు వందల డెబ్బై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ పలకడం జరిగింది. ఎక్కువ మంచి నెంబర్ వన్ ఐటాలు ఏమన్నా ఉంటే అన్నీ ఆరు వందల పైన పోయినాయి. కొత్తకోటలో ఆరు వందల నుంచి ఆరు నలభై, ఆరు యాభై, ఆరు అరవై వరకు అయితే ఎక్కువ ఐటాలు అయితే పడడం జరిగింది. నెంబర్ వన్ ఐటాలు అయితే యావరేజ్ మార్కెట్ చూసుకుంటే అంతా నాలుగు వందల నుంచి ఆరు అరవై, ఆరు యాభై లోపలైతే ఈరోజు బీ కొత్తకోటలో ఉంది. ఇక అలాగే ములకలచెరువు విషయానికి వస్తే ఇక్కడ టాప్ రేట్ చూసుకుంటే ముందుగా ఆరు వందల అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది పెద్ద ఐటము. ఈ థర్డ్ క్వాలిటీలు అన్నీ రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ఈ థర్డ్ క్వాలిటీలు అయితే పలికాయి. ఈ సెకండ్ క్వాలిటీలన్నీ నాలుగు యాభై నుంచి కొంచెం బాగుంటే ఐదు వందల నుంచి ఐదు యాభై వరకు అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు యాభై నుంచి ఆరు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఈ ఫస్ట్ క్వాలిటీలు పలకడం జరిగింది. నెంబర్ వన్ ఐటాలు ఏమన్నా ఉన్నాయంటే ఐదు వందల ఎనభై రూపాయల నుంచి ఆరు వందల ఇరవై రూపాయల వరకు అయితే ఎక్కువ ఐటాలు అయితే పలకడం జరిగింది. ఐదు ఎనభై నుంచి ఆరు ఇరవై రూపాయల వరకు అయితే నెంబర్ వన్ ఐటాలు ఉంటే ఎక్కువ ఐటాలు అయితే పలకడం జరిగింది. టాప్ రేట్ చూసుకుంటే ములకలచెరువు ఆరు వందల అరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇది ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.